శ్రీమాత్రే నమః. సూతకం అంటే ఏమిటి? నిత్య పూజ చేయొచ్చా? జాయాతే సమానే వంశే, ఒకే వంశంలో పుట్టిన వాళ్లే దాయాదులు, పాలోళ్ళు. వంశంలో ఒక వ్యక్తి చనిపోతే దాయాదులు అంతా పది రోజుల మైల పాటించడం సాంప్రదాయంగా వస్తున్నది. వంశంలో ఎవరైనా పుట్టినప్పుడు పురుడు మహిళ అంటారు, మరణిస్తే సూతకం అంటారు. అవి పుట్టుకతో సంక్రమించిన అనుబంధంతో ఏర్పడేవి కాబట్టి ఆ వంశీయులు సూతకాన్ని విధిగా పాటించాల్సి వస్తుంది. పూర్వం ఒక వంశానికి చెందిన వారంతా ఒక ఇంట్లో కానీ ఒక గ్రామంలో కానీ నివసించేవారు. తమ వంశీయులు ఎవరైనా మరణించినప్పుడు అందరూ పార్థివ దేహాన్ని చూసేందుకు వచ్చేవారు. మృతుని కుటుంబంతో సన్నిహితంగా ఉండేవారు. అయితే మృతదేహాన్ని చుట్టుకుని కీడు చేసే సూక్ష్మజీవులు ఎన్నో ఉంటాయి. ఈ క్రమంలో వాటి ప్రభావం అక్కడికి వచ్చిన మనుషులపై పడుతుంది. సూతకం పాటించకపోతే వాళ్ళ నుంచి ఇతరులకు సూక్ష్మజీవులు వ్యాపించే ప్రమాదం ఉంటుంది. అనర్థాన్ని అరికట్టడం కోసమే దాయాదులందరూ పది రోజులు దూరంగా ఉండాలన్న నిర్బంధాన్ని మన పెద్దలు ఏర్పాటు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పుడు మనం పాటించిన కరోనా వారంటైన్ లాంటిదే ఇది కూడా. మృతుని కుటుంబానికి సానుభూతి తెలపడం కోసం, సామాజిక ఆరోగ్య సంరక్షణ కోసం మన పూర్వీకులు ఏర్పాటు చేసిన ఆచారం ఇది. ఇకపోతే ఏటి సూతకం అంటే ఏమిటి? నిత్య పూజలు చేయాలా వద్దా? ఎవరు ఈ సూతకం పాటించాలి అనే విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఏటి సూతకం అన్న మాటకి అర్థం ఏమిటంటే, ఎవరి శరీరం పడిపోతే కర్మ చేయవలసి ఉంటుందో కర్మ చేసినటువంటి వారు ఒక ఏడాది పాటు పాటించే నియమాన్ని ఏటి సూతకం అంటారు. తల్లి తండ్రి చనిపోయినప్పుడు కొడుకు ఒక ఏడాది పాటు ఏటి సూతకంలో ఉన్నాడు అంటారు. తల్లి కానీ తండ్రి కానీ శరీరాన్ని విడిచి పెట్టేస్తే ఆ ఏడాది పాటు వాళ్ళు అభ్యున్నతికి, ఉత్తమ గదులు పొందడానికి సంబంధించిన కర్మలు చేయాలి. పరమేశ్వరుడు జీవుడికి ఒక ఏడాది మనుషులోకంలో ఉన్న కాలంలో అవకాశాన్ని ఇస్తాడు. ఎందుకంటే తన కుటుంబ సభ్యులు విధి విధానంగా ఉత్తర కర్మలు ఆచరిస్తూ ఉంటే దీనికి ఆనందభావం కలిగితే కొడుకు రూపంలో మళ్ళీ అదే కుటుంబంలో పుడతాడు అని శాస్త్రం చెప్తుంది. ఏటి సూతకంలో చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. నోములు, వ్రతాలు, దీక్షలు చేయటం, భార్యాభర్త కలిసి పీటల మీద కూర్చుని నోములు వ్రతాలు ఆచరించడం, పీటల మీద కూర్చోవటం అంటే నైమిత్తానికి సంబంధించిన కల్పంతో ఉంటుంది. అటువంటి పనులు అస్సలు చేయకూడదు. కొండలు ఎక్కకూడదు. కొండల మీద ఉన్న దేవాలయాల దర్శనం చేయడానికి వెళ్ళకూడదు. పండుగలు మొదలైన సంబరాలు చేసుకోకూడదు. పుట్టినరోజులు చేసుకోకూడదు. కొత్త బట్టలు ధరించకూడదు.
శుభకార్యాలు చేయకూడదు. ఎవరికైనా చేస్తున్నారో వాళ్లకు అభ్యున్నతి కొరకు ఏడాది పాటు ఆ జీవుడు ఏం చేస్తే తృప్తి పొందుతాడో, పుణ్యాన్ని పొందుతాడో ఆ పనులు మాత్రమే చేయాలి. నియమం తప్పకుండా తల్లికి తండ్రికి కర్మ చేస్తున్న వాళ్ళకి ఏ విధమైన ఆరాధన చేయాలో అది లోపం లేకుండా నిర్వర్తించాలి. వారి పేరు మీద పేదవారికి, పశుపక్షాదులకు తినే ఆహార పదార్థాలు దానం చేయటం ఉత్తమమైన పని. దీనినే ఏటి సూతకం అంటారు. ఏటి సూతకంలో ఉండగా ద్వాదశ దిన కర్మ తర్వాత ఇంట్లో నిత్య పూజ నిర్వహిస్తూ ఉండాలి. ఒకే ఇంటి పేరు కలవారు చనిపోయినప్పుడు శాస్త్రం ప్రకారం పదకొండు రోజుల వరకు సూతకం ఉంటుంది. ఒకే ఇంటి పేరు కలవారికి ఏడు తరాల తర్వాత సూతకం అనేది వర్తించదు. మనిషి చనిపోయిన ఏడాది వరకు కుటుంబ సంబంధికులు పూజలు, వ్రతాలు, శుభకార్యాలు, దేవుడి మొక్కులు తీర్చుకోకుండా ఉండడాన్ని ఏటి సూతకం అంటారు. దీన్ని సంతానం పాటిస్తారు. ఏటి సూతకం సమయంలో మగపిల్లల పెళ్లిళ్ళు, ఉపనయనాలు, నిశ్చితార్థం వంటివి నిషిద్ధం. అయితే ఆడపిల్లల వివాహాలు చేయొచ్చు. ఏడాదిలోపు ఆడపిల్ల పెళ్లి చేస్తే కుటుంబానికి మంచి జరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. మనిషి చనిపోయిన పదకొండు రోజుల పాటు ఆ కుటుంబానికే కాకుండా ఒకే ఇంటి పేరు ఉన్న వారికి సూతకం ఉంటుంది. ఏడు తరాల విషయానికి వస్తే ఒకే ఇంటి పేరు ఉన్నవారికి మధ్య పన్నెండు సంవత్సరాలు రాకపోకలు లేకపోయినా, పన్నెండు ఏళ్ల పాటు ఒకరి ఇంట్లో ఒకరు భోజనం చేయకపోయినా సూతకం రద్దు అవుతుంది. ఒకే ఇంటి పేరు కలవారు ఏడు తరాల తర్వాత ఎలాంటి మంత్ర ప్రక్రియను ఆచరించకుండానే పాలోళ్ళు మధ్య సూతకం రద్దు అవుతుంది. ఇప్పుడు సూతకం గురించి ధర్మ సందేహ నివృత్తి తెలుసుకుందాం. కుటుంబంలో తల్లి తండ్రి చనిపోతే ఆ ఒక్క కుటుంబానికి మాత్రమే ఒక సంవత్సరం పాటు పండగలు, ఎలాంటి శుభకార్యాలు మొదలైనవి చేయకూడదు. పాలోళ్లకు కేవలం పదకొండు రోజుల వరకు మాత్రమే సూతకం వర్తిస్తుంది. పన్నెండు రోజుల నుండి వారి ఇళ్లల్లో పండుగలు, శుభకార్యాలు, ఇతర అన్ని ఫంక్షన్లు నిస్సందేహంగా నిర్వహించుకోవచ్చును. సూతకానికి ఇంటి పేర్ల కన్నా ఒకే గోత్రం ఉన్నవారికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. కొందరికి ఊరు మారితే ఇంటి పేరు మారిపోయిన దాఖలాలు ఉన్నాయి. ఏటి సూతకం ఉన్న ఇంట్లో ఆవు ఈనినా ఆ ఇంట్లో ఎవరైనా ప్రసరించినంత మాత్రాన పండగలు రావు. ఆ ఇంట్లో పురుడు కార్యక్రమం మాత్రం చేసుకోవాలి.
ఏటి సూతకం ఉన్నవారు ఆ ఇంటి ఆడపడుచులకు ఒడిబియ్యం పోయరాదు. దగ్గర బంధువులు ఎవరైనా వారి ఖర్చులతో పోస్తాము అంటే పోయించుకోవచ్చును, తప్పులేదు. ఇంటివారు ద్వాదశ దినకర్మకాండ చేసిన పన్నెండవ రోజు గుళ్ళో నిద్ర చేయాలి. నిద్ర చేసిన గుడి ప్రదక్షిణ చేస్తే దోషం ఏమీ రాదు. అర్చనలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు, గర్భగుడి లోపలికి వెళ్ళడం మొదలైనవి మాత్రం చేయరాదు. శాస్త్రం ప్రకారం అస్థికలను సూతకం ఉన్న సమయంలో ద్వాదశ దిన కర్మకు ముందు నదిలో కలపకూడదు. అస్థికలను నెల రోజుల లోపు కలపాలి. వీలు కాని వారికి మూడు లేదా ఐదు నెలల పాటు కలపవచ్చు. తల్లిదండ్రులు చనిపోతే వారి సంతానం దశ దినకర్మ రోజు తప్పక శిరోమండలం అంటే గుండు చేయించుకోవాలి. ఫ్యాషన్కు పోయి ఎవరైనా గుండు చేయించుకోకపోతే రుణబంధం వీడక వారికి పితృదోషాలు వర్తిస్తాయి. ద్వాదశ దినకర్మ అయిపోయిన తరువాత గుళ్ళో నిద్ర చేయకుండా ఎవరి ఇంటికి వెళ్ళకూడదు. గుళ్ళో నిద్ర చేసిన తర్వాత అమ్మమ్మ లేదా మేనమామల ఇంట్లో నిద్ర చేసి వచ్చిన తర్వాత ఎవరి ఇంటికైనా వెళ్ళవచ్చును. అమ్మమ్మ మొదలగు వారి ఇంట్లో నిద్రా కార్యక్రమం నెలలోపలే మంచి రోజు చూసుకుని చేసి తీరాలి. ఎవరూ లేని వారికి దేవుడే దిక్కుగా భావించాలి. ఏటి సూతకం ఉన్నవారు చనిపోయిన వారి పక్షం తిథి ఏ రోజైతే వస్తుందో సంవత్సరం పాటు అదే తిథి రోజునే మాసికం పెట్టాలి. మాకు ఉద్యోగరీత్యా వీలు కాదు అని సాకుతో ఆదివారం లేదా ఏదో సెలవు రోజు పెడతాము అని పొరపాటును కూడా తిథుల విషయంలో తప్పులు చేయకూడదు. ప్రతి సంవత్సరం ఆబ్దికం కూడా పక్షం తిథిని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం అదే దినం పెట్టాలి. పితృదేవతల విషయంలో మన సౌకర్యం వెసులుబాటు చూసుకోవద్దు. మాసికాలకు కానీ సంవత్సరికాలకు కానీ భోక్తలు ఎవరూ లభించనచో ఫోటో ముందు నైవేద్యం పెట్టి పేదలకు అనాథలకు ఆ పదార్థాలను ఇవ్వవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం పడనవసరం లేదు. వీలైతే ఆవుకి నచ్చిన గ్రాసాన్ని కూడా పెట్టినచో గతించిన పెద్దల ఆత్మ శాంతిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.